హాయ్ ఫ్రెండ్స్,
మీరు చెప్పండి పండు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, పెద్దమ్మ ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ.
పిల్లలు
పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే.
లైక్ చేయండి. తిట్టాను తిట్టాను.
చూసే అగ్గిరవ మాదిరి ఉంటాడే నా సామె. చూడండి ఎలా చూస్తున్నాడు పుష్ప, పుష్పరాజ్.
ఇలాంటి వాటిలో కొనుక్కోవాలిరా మనం కొనుక్కుంటేనే అపార్ట్మెంట్ కూకట్పల్లి దాకా వచ్చేసాం.
అయ్యేనా?
హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs.
నేను నాకంటే బాగా చెప్తాను.
ఈ వీడియోలో అయితే అంజలి మా ఇంటికైతే వచ్చింది కదండి.
జూమ్లో ఏదైనా చూపంచాలి
వచ్చిన తర్వాత లక్ష్మీ మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము.
చెట్టు కాదు తీసు, కాయ కాయ తీసేది అట్టి
ఈ వీడియో అంతా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర తీసిందేనండి. మమ్మీ వాళ్ళు క్వార్టర్స్లో ఉంటారు. అక్కడ అంతా పల్లెటూరు వాతావరణమే ఉందండి.
చెట్టు కదా,
మమ్మీ అయితే పటాన్ చెరువు దగ్గర
ఇలా చెట్టు మళ్ళీ పనసకాయ చెట్టు కూడా ఉంది.
ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మీ వాళ్ళు ఉన్న ఇంటి చుట్టూ ఉన్న ఈ గ్రీనరీ అయితే చూపిస్తున్నానండి. ఫ్రూట్స్ చెట్లు కానివ్వండి, అన్నీ చాలా బాగుంది ఇక్కడ వాతావరణం అయితే. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పనస చెట్టు ఉందండి, పెద్దది. చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. వెళ్ళడం అయితే ఇలా వీడియో అయితే తీసి తీసుకున్నాము. వీడియో తీసుకోవడమే కాదులేండి, పనసకాయలు కూడా చాలా తెచ్చుకున్నాము. అలానే మేము వెళ్ళడమే మమ్మీ కూడా చాలా మంచిగా చూసిందండి, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మన చుట్టాలు బంధువులు ఉన్న అంత మంచిగా చూసుకోరేమో. అంజలి ద్వారా నాకు మమ్మీ పరిచయం అయింది. నేను ఎవరో మమ్మీకి తెలీదు. వెళ్ళడమే చాలా మంచిగా రిసీవ్ చేసుకొని మంచి మంచి వంటలు చేసి పెట్టారు మమ్మీ మాకు. అలాగే అంజలికి నాకు కూడా వాళ్ళ బిడ్డల్లాగా ఇద్దరికి పసుపు కుంకుమ కింద బట్టలు పెట్టారండి. ఎంత మంచిగా చూసారంటే మాటల్లో అయితే చెప్పలేము. అది మేము దగ్గరుండి చూసాం కాబట్టి అది మాకే తెలుస్తుంది.
డాబా పైకి వెళ్ళొచ్చు పెద్దమ్మా.
వెళ్ళిన తర్వాత ఈ చుట్టూ ఉన్న వాతావరణం అయితే కొద్దిసేపు వీడియో తీసేసుకున్నాను. వీడియో తీసుకున్న తర్వాత మమ్మీ అయితే వాళ్ళ దగ్గర ఉన్న టెంపుల్కి అయితే తీసుకెళ్ళిందండి. వాళ్ళు ఉన్న క్వార్టర్స్లోని అన్నీ హాస్పిటల్ కానీ స్కూల్ కానీ టెంపుల్స్ అన్నీ అక్కడే ఉంటాయంట. అంజలిని నన్ను చూద్దురండమ్మా అని తీసుకెళ్ళి ఆ చుట్టూ ఉన్న మొత్తం ఉన్న ఏరియా అంతా చూపించింది. నేరేడు పళ్ళు చెట్లు ఇవన్నీ చాలా బాగున్నాయండి అక్కడైతే. చూసి అనుభవించిన వాళ్ళకి మాకే తెలుస్తుంది, మాటల్లో చెప్తే మీకు అర్థం కావట్లేదేమో కానీ వాతావరణం అనేది అయితే అంత మంచిగా ఊర్లో ఉన్న ఫీలింగ్ అయితే కలిగిందండి.
ప్లేస్ కూడా మమ్మీ వాళ్ళ ఇంటికాడ చాలా ఉంది, మొక్కలు అవి పెట్టుకోవచ్చు. వర్షం పడితే ఇదంతా గడ్డి మొలిసిద్దని నేను మొక్కలు పెట్టనమ్మా అని చెప్పారు అమ్మ అయితే. ఇది మమ్మీ వాళ్ళు ఉన్న ఇల్లు అయితే. నేను లోపల వీడియో అయితే తీయలేదులేండి, అంజలి తీసిందని. ఈమె మమ్మీ.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి జ్యోతిని.
జ్యోతక్క ఛానల్ కూడా మా మమ్మీ బంగారం.
ఇక్కడైతే టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ అన్ని దేవుళ్ళు,
మమ్మీ రోజు ఇక్కడికే నేను లైవ్కి వచ్చినప్పుడల్లా సాయిబాబా గుడికి వెళ్ళా, నైవేద్యం తీసుకెళ్ళా అని చెప్తా ఉంటారు మమ్మీ.
సాయిబాబా గుడి ఉంది, శివాలయం ఉంది. పూజ చేసుకోవడానికి అన్ని దేవుళ్ళ గుళ్ళు ఇక్కడే ఉన్నాయండి.
గుడులన్నీ ఇక్కడే ఉన్నాయి ఎటు తిరిగి.
అన్ని గుళ్ళు ఇక్కడే ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, ఇంకైతే వెళ్ళిపోతున్నాం మరి.
ఈ క్వార్టర్స్ అనేది మూడు వందల ఎకరాల్లో ఉందంటండి. అంకుల్ గారు అయితే చెప్పారు. చాలా పెద్దగా ఉంది. మనం ఊర్లో అయితే ఇల్లు కట్టుకుంటే ఓపెన్ ప్లేస్ ఎలా ఉంటుందో అలా ప్రతి ఇంటి ముందు అలా ఓపెన్ ప్లేస్ ఉండి చాలా బాగుందండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది. ఇవన్నీ చూసి వచ్చిన తర్వాత అయితే మమ్మీ అయితే మాకు భోజనం పెట్టారు. భోజనంలోకి వచ్చి ఫస్ట్ గారెలు గారెలు పెట్టారండి. చికెన్ కర్రీ చేశారు, మటన్ కర్రీ చేశారు. ఎంత గడగడలాడుతూ చూసుకున్నారో మమ్మీ అయితే.
మీరు జ్యోతక్క పెట్టిన తర్వాత నేను అమ్మ వీడియో తీయమన్నాం
భోజనం అయితే చేసిన తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ కింద బట్టలు అయితే పెట్టిందండి మమ్మీ.
కాదు,
ఫస్ట్ ఇలా స్వీట్ తినిపించి
గట్టిగా చెప్పక్క.
అంజలికి నాకు కూడా
ఇంకో నువ్వు ఇక్కడికి రావాలి బంగారం.
బట్టలు తెచ్చి అయితే పెట్టింది మమ్మీ. మా అమ్మ లేని లోటు అయితే మమ్మీ ద్వారా నాకు తీరిపోయిందండి. అంత బాగా చూసుకున్నారు నన్ను. మమ్మీ అయితే నాకు అంజలి ద్వారానే తెలుసండి, అంతకుముందు పరిచయం లేదు మమ్మీతో.
అంకుల్ రండి.
అంత మంచిగా చూసుకున్నారు.
రండి.
పర్వాలేదండి, పర్వాలేదు,
దా, దా.
వదిలేయండి, పర్వాలేదు.
రండి రండి.
అయ్యో రామ,
ఇటుపక్క ఉన్నా.
పర్వాలేదు.
అక్షింతలు తీసుకొస్తా, అక్షింతలు చేస్తా.
అయ్యో రామా,
అయ్యో అదే అక్షింతలు
అయ్యో
ఇక్కడికి వచ్చి తీయాలి మంచిగా.
మంచిగా మళ్ళీ నీకు కూడా సబ్స్క్రైబర్లు పెరిగి మంచిగా రావాలి యూట్యూబ్లో కూడా. కూర్చో, కూర్చోలేమా?
కూర్చోండి,
జాగ్రత్త, కింద పడుతూ పెట్టుకో, ఓలో పెట్టుకో.
వదిలే.
మరి అయితే చెప్తా, పర్లేదు పెట్టుకుంటా. రండి ఇటు.
అయ్యో.
సిగ్గుపడుతుంది. మంచిగా బాగా నువ్వు కూడా యూట్యూబ్లో మంచిగా సక్సెస్ అవ్వాలి.
అడ్డం కొట్టింది రో.
తినేసి అంత దూరం వెళ్ళిపోయావండి.
మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత అయితే ఈవినింగ్ అంజలి వాళ్ళకైతే నేను బిర్యానీ చేసామండి. బిర్యానీ చేసుకొని సాయంత్రం ఇలా అందరం కూర్చొని అయితే భోంచేసేసాం.
ఒకసారికే పెట్టి
మొత్తం కనిపించింది అక్కడ.
అంజలి వాళ్ళు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి.
అని చెప్పాను. మన పిల్ల
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క ఎంతైనా మా పార్టీ.
Please support me friends.
అన్నా అన్నా దా లేగ లేగ. ఏ, కొంచెం అన్నా కొంచెం.